Bye అమ్మమ్మ.
బంగారు తల్లి, ఎప్పుడు వెళ్తున్నా కడప? వెళ్ళేటప్పుడు ఫోన్ చేసి
ఇప్పుడే ఇప్పుడే.
ఇప్పుడేనా? ఓ నీ ఆలికే ఉక్కుయ్యో.
అందుకే school కడపలాగా చేసేసా.
స్కూల్లో ఏం చేస్తున్నారు మీరు చెప్పు అమ్మమ్మకి.
ఏం చేస్తా, school అంటే మా గందరగోళం చేస్తున్నాం.
school అంతా గందరగోళం చేస్తున్నాం.
అన్ని పేరెంట్ అన్ని సామాన్లు తీసుకుంటాం, టీచర్స్ ఎత్తుకుంటాం అంటే చేస్తున్నాం.
పిల్లలకి స్కూల్లో పాఠాలు చెప్పట్లేదంట, క్లాసులు మారాలిగా, కొత్త పిల్లలు జాయిన్ అవుతున్నారంట.
ఇంకేం చేస్తున్నారు స్కూల్లో?
గందరగోళం చేస్తున్నారంట రోజు.
ఏనా గందరగోళం చేస్తున్నావా? అవును. నెక్స్ట్
గందరగోళం చేసి
మరి టీచర్స్ ఏమంటలేదా మిమ్మల్ని?
ఇక్కడ ఉంది కిందకి మిషన్ లోపల
సరిగ్గా కూర్చో, నీ ఫ్రెండ్స్కి చెప్పు ఏం చేస్తున్నారు.
అరే గందరగోళం చేయండి రా, మేము ప్లాన్ పరుగుట్టండి అన్నారు.
ప్లాన్ వర్కౌట్ అయిందా?
చేస్తున్నారుగా.
ఈ డైలాగ్స్ అన్ని ఎక్కడ వస్తారు మీకు?
దాంట్లో నెక్స్ట్ వచ్చాడు పొద్దున.
పోలేను.
సరిగ్గా కూర్చొని చెప్పు నీ ఫ్రెండ్స్కి ఏం చేస్తున్నారు కరెక్ట్గా. ఆగు, ఇస్తాను ఆగు, సర్ప్రైజ్ ఇస్తాను ఆగు. ఏయ్ చక్కగా మాటలు చేస్తే నీకు మంచి.
school మొత్తం గందరగోళం చేసి తర్వాత మళ్ళీ ఎత్తుకోవాలని వచ్చింది మేమే.
మీ టీచర్స్ ఏమంటలేదు మరి?
అమ్మా చూడండి పోయింది, ఈరోజు స్కూల్కి వెళ్ళను.
ఏ అరే నువ్వు పీకేసి ఆడు పీకు ఆడే తీసేసుకున్నాడు ఆడు.
వేసుకో, వేసుకోవడం కూడా నేర్పండి.
సరిగ్గా కూర్చో, వేసుకో.
నాన్న ఇందాక ఐటమ్ పెట్టి తోస్తున్నా కదా, చెయ్యి ఎర్రగా వాసిపోయింది.
అది మన భూమి మన శుభ్రంగా వచ్చారు
మరి అందుకే అది బ్యాడ్ హ్యాబిట్స్ చేయకూడదు.
అది
ఎర్రగా వాసిపోయింది.
ఇదిగో నీ gift. A very good Jari, congratulations, new bag వచ్చేసింది నీకేంటి ఓపెన్ చేయాలి? అలా కాదు, ఎరేజర్తో అది మామూలుగా సిజర్తో తీసుకురా.
వదిలే.
పీకేస్తావా? సరిగ్గా మొత్తం ప్రాపర్గా తీయి, వెడల్పు చేయి ఇంకా అది. ఏ హరి న్యూ బ్యాగ్.
కట్టి నువ్వు
ఏ డిగి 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 తెచ్చుకోవచ్చు కదా కత్తిరా. ఏరా నోటితో పీకేస్తున్నావు. ఏ ఇంకోటి ఉంది లోపల, ఇంకో కవర్ ఉంది లోపల.
ఇలా నాకు తెలుసు.
ఈ ఆరెంజ్ కలర్ జిప్పు అబ్బా భలే ఉన్నారు.
సీజర్
ఏదో తీసుకొస్తా ఉండు. ఇదిగో సిజర్.
ఓపెన్ అయింది హరి. చాలే తీసే బయటికి. ఏ అదంతా కట్ చేయకు. వచ్చేసింది బ్యాగ్. ఇది సంగతి. నచ్చిందా? Orange colour bag, black and orange.
దీంట్లో ఏమేమి పెట్టుకోవచ్చు?
అన్నీ పెట్టుకోవచ్చు. బుక్స్ అన్నీ పెట్టేసుకో.
మరి దీంట్లో ఉండే దీంట్లో
ఎంటీగా ఉంటాయి, నువ్వు ఫిల్ చేసుకోవాలి.
దీంట్లో టాయ్స్ ఏమైనా పెట్టుకోవచ్చా?
పెట్టుకోవచ్చు. ఓన్లీ బుక్స్ పెట్టుకోవాలి, టాయ్స్ కాదు దాంట్లో పెట్టుకోవాలి.
దీంట్లో దీంట్లో పెన్సిల్.
దాంట్లోనే
ఏంటో వాగుల డబ్బాని వేసుకొని అది చేపల ముందు ఉంది వద్దు, చేపలు కూడా తినండి.
వచ్చింది ఆటో తాత గారు చూడు.
సెంటు రెడీ అయిపోయింది.
సెంట్ బాటిల్ అది.
ఇదిగో సెంటు రెడీ అయిపోయింది, తీసుకో. ఉండు, దీన్ని ఇప్పుడే ఫిక్స్ చేస్తా. దీనికి
ఏయ్
ఇది రుద్రాణి అక్క బాగా చెప్పాల్సిందే.
వద్దని ఎక్కండి, బాయ్ చెప్పు చిన్నగా.
చెప్పకపోతే
అది వచ్చేసింది ఆటో. హరి మందేనా? ఏ భలే టైంకి వచ్చిందిరా. అదిగో ఏ చూసావా, భలే టైంకి వచ్చింది. అట్టాయి సరిగ్గా వేసుకో హరి, ఐడి కార్డ్ సరిగ్గా వేసుకో. అది సరిగ్గా వేసాడు మెడలో చూడు.
నాన్నకు బాయ్ చెప్పు. హరి అది నా ఇంగ్లీష్ తిరిగే చేసుకున్నావు తిప్పు.
మమ్మీ
ఇప్పుడు కాదు, మంచిగా చెప్తారు కొత్త బ్యాగ్ తెచ్చుకోమని అప్పుడు.
సరే
నాన్నకు బాయ్ చెప్పు.
బాయ్ నాన్న, లవ్ you.
అది తిప్పితే సరిపోయాయి. ఎక్కడ ఉందని మనుషులు అక్కడ చెబుతున్నారు. చెప్పనా ముబ్బులు పడుతున్నాయి అంటున్నాడమ్మా. రోషన్ బయట కొత్త వద్దా?
రేపు లెగ్జాగ్ వేసుకుంటావా చెప్పనా? చెప్పు. అదే చెప్పు.
పైన తెలియదు లోపల వచ్చేసి.
మా సాయంత్రం పూట అంతా మబ్బులు నల్లగా వచ్చేస్తున్నాయి అంత ట్యూషన్ వెళ్ళడానికి.
చెప్పాలి చెప్పాలి.
వాళ్ళ అక్క అయితే నవ్వులా చచ్చిపోయింది నిన్న పల్లవి. హరిప్రియ వస్తున్నావా? బాయ్ మా గుయ్య, బాయ్ బాయ్. హరి. మబ్బులు అలా కొత్తని అంటే సాయంత్రం ట్యూషన్కి వెళ్తానంటే అంటున్నాడా అని మంచిగా ముద్దు పెడుతుంది ఆయనకి. ముద్దు పెడుతుందని మెలుగులు తిరిగిపోతున్నాడు.